కోర్టు ఏర్పడి సంవత్సరాల కాలంలో రైతుల్ని ఏ విధంగా ఒక దేశానికి వెనుమక అని చెప్పడం కాదు దేశానికి అన్నదాత లేకపోతే మన దేశ అభివృద్ధి లేదు అలాగే మన ప్రాంతం ఎక్కడ కూడా సస్యశ్యాం కేవలం ఒక రైతు వల్లే ఈరోజు రాష్ట్రంలో కూడా సస్యశ్యామలా ఉంది అలాంటి రైతుని ఈరోజు ఎన్డీఏ కూటమి ఏ విధంగా ఆదరించి వస్తుందో మీ అందరికీ తెలుసు గతంలో ఏదైతే రైతు శ్రామిక పార్టీగా పిలువబడేటువంటి వైసీపీ పార్టీ గాలి కొద్దిసినటువంటి రైతుల్ని ఈరోజు మన ఎన్డీఏ కూటమి అందుకే ఉన్నాడుగా సారాథ్యంలో రైతులందరికీ కూడా సబ్సిడీ రూపంలో కానీ లేకపోతే పండించిన పంటకి సరైన గిట్టుబాటు రూపంలో కానీ రైతుల్ని అనేక విధాలుగా ఆదుకుంటూ వస్తుంది ఈరోజు కేవలం ఒక రైతునే ఎందుకంత దృష్టిలో పెట్టుకొని చేస్తుందంటే ఈరోజు రైతు వల్లే మనందరం కూడా బాగుందామని మనం అలాగే ఈ కార్యక్రమానికి అన్నదాత సుఖీ బాబా కార్యక్రమానికి సుమారు మన కాన్సెన్సీకి సంబంధించి ఏడు మండలాలు ఇరవై రెండు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు విడుదల చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం ఇలాగా ఇంత డబ్బుల్ని మనం పంటకి చేయూతని అనేది చాలా సంతోషకరమైన విషయం నేను కూడా ఒక రైతుగా చాలా సంతోషపడుతున్నాను ఇలాంటివి కేవలం ఒక ఎన్డీఏ కోటి నుంచి మాత్రమే అని మనందరం కూడా గర్వంగా చెప్పుకోవచ్చు ఈరోజు ప్రభుత్వం రైతుల కోసం చేసినటువంటి కార్యక్రమాలు ఇస్తారు కూడా ఒకసారి చూడండి మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా రైతుల్ని చీలిత నుంచి ముందుకు నడిపించిందో ఉత్తమ సాగునీటి యాజమాన్యంతో ఈరోజు నియోజకవర్గాల సా నీటి సంఘాలు ఏర్పాటు చేసి ఆ నీటి సంఘాల ద్వారా చెరువులమెంట్ చేసే విధంగా ఆయన అనేక వేల ఎకరాలకి సాగునీరు అందించే విధానం అలాగే తొంభై పర్సెంట్ సబ్సిడీ రూపంలో ఈరోజు ప్రతి ఒక్క రైతు గత ఐదేళ్లలో ఎంతో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి సబ్సిడీ గ్రిక్కులు కానీ పైపులు కానీ లేకపోతే అదే అని పడినటువంటి వ్యవసాయ పరికరాల్ని సంపాదించి ఏమీ కూడా సబ్సిడీ లేనటువంటి పరిస్థితి కానీ మన ఎంటఐ కోటకు వచ్చిన తర్వాత ముప్పై పర్సెంట్ సబ్సిడీ ఇచ్చి రైతులు ఆదుకునేటువంటి పరిస్థితి అలాగే సబ్సిడీలో మేలైన విత్తనాలు మంచి విత్తనాలు నాణ్యమైన విత్తనాలు ఎక్కడా కూడా రైతులు ఇబ్బంది పడకూడదు పంట నష్టం జరగకూడదు అనేటువంటి ఆలోచన సబ్సిడీలో మేలైన విత్తనాలు అందించడం అలాగే ఉద్యోగ పంటల ఉత్పత్తి అలాగే అవి నాణ్యతగా ఉండే విధంగా అగ్రికల్చర్ ఆర్టికల్స్ వారు ఎప్పుడు కూడా దగ్గర పర్యవేక్షించే విధాలు అలాగే పొలం పిలుస్తుంది మంచి కార్యక్రమాలు పొలం పిలుస్తుంది రైతులకి ఏ విధంగా వ్యవసాయం చేయాలి ఏ విధంగా ఏ టైంలో ఎరువులు వాడితే అధిక లాభాలు వస్తాయన్న సలహాలు సూచనలు ఇవ్వడం అలాగే ప్రకృతి వ్యవసాయం దీనివల్ల మనకి కానీ అలాగే మన పండించేటువంటి భూమికి కానీ అలాగే నష్టం జరుగుతూ ఉంటా అలాగే వ్యవసాయ ఆర్థికం వ్యవసాయం సంబంధించి యంత్రాలు సబ్సిడీ రూపంలో ఇవ్వడం అలాగే ఉద్యోగా శాఖ కష్ట డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అలాగే ఎలా భారీ భోగాలో రైతులు చేయూట అలాగే మామిడి అలాగే ధాన్యం కొనుగోలు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా సరే ధాన్యం కొంత ఇరవై నాలుగు అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం ఎక్కడ కూడా గత ప్రభుత్వాల్లో ఏదైతే ధాన్యం కొనుగోలు చేసి రెండు మూడు సంవత్సరాలు కూడా డబ్బు లేని ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వాలు ఉంటే మనం చాలా ఆశ్చర్యకరమైన విషయాలు ఇలాంటివి చేయాలంటే కేవలం ఎన్ఏ కూడా మాత్రమే చేస్తుంది అలాగే పంట సాగులో ఏ వన్ డిజిటల్ సేవలు అలాగే ఫోన్ ద్వారాగా ఏ సమయానికి ఏ పంటకి ఏ పొందు కొట్టాలనేటువంటి సలహాలు సూచనలు అలాగే పాడి రైతులకు ప్రభుత్వ ప్రోత్సాహాలు అలాగే ఎవరైనా పాడి పంటలకు సంబంధించి అలాగే మనం మన కాన్స్టెన్సీలో